నాన్న ఎక్కడికి వెళ్తున్నావు? బ్యాగ్ తీసుకొని పద, బాగా పట్టుకో బ్యాగ్. పద పద, చికెన్ తీసుకొని వద్దాం పద మన ఇద్దరం వెళ్ళి. Come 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 come. ఏం లేదులే, నువ్వు పద. బుజ్జమ్మ పికబూ ఎవరికి? డాడీకా? డాడీ లేడు, ఆఫీస్కి వెళ్ళారు. బ్యాగ్ నీషు అనకూడదు అన్న. ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్. డాడీ ఆఫీస్. పద. ఎక్కడికి? అరే అయ్యో, ఎవరెక్కడ? Darvi Darvi Darvi. What is your name? What is your name? దా నిషు కాదు, దార్వి. ఇక్కడ వెయిట్ చేయి, ఇదిగో ఇవి పెట్టుకుందాం దా. కమ్ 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 దా, తీసుకుందాం దా. Come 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 come, పద పద. ఏముంది అందులో? కాఫీ కాఫీ. పద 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 పద. ఆంటీ ఏలే, ఏం కాదు, క్లీన్ చేస్తుంది ఆంటీ బయట.
టీచర్ చెప్పారు పంపించింది.
అట్లా చేస్తారా మసాజ్? ఎలా చేస్తారు? అమ్మో
ఈరోజు కానీ అటెండ్ కాకపోతే సిక్స్టీన్త్
చూసా ఆల్రెడీ.
అది
కాదు ఇవి. ఏయ్ ఏయ్, ఎక్కడికి? ఎందుకు అవన్నీ? ఓయ్ దార్వి, ఎందుకు అవన్నీ? నో దార్వి, ఎందుకు అవన్నీ తెచ్చేస్తున్నావు? మళ్ళీ నవ్వు ఒకటి.
ఎందుకంటే పప్పే చూస్తుంది కదా.
దార్వి, ఓయ్ ఓయ్,
నేను పప్పెట్ కావాలా? పప్పెట్
పపేట్. నిషు బుక్స్ ఎక్కడ పెట్టుకునేది?
ఇగో అమ్మ వేయమా? అన్న వస్తాడు, అన్న వస్తాడు. పప్పెట్ అయిపోతే చూడంటే బ్యాడ్ వస్తాడు.
దా బెడ్.
అలా పెట్టుకోకూడదు.
డాడీ మెడిటేషన్ చేస్తున్నా.
డాడీ, ఇది నువ్వు వేస్తావా?
ఆ పిల్ల చూడు, అది విసిరేసా నన్ను ఎలా చూస్తుందో. అమ్మో అమ్మో. Hi puppet. అమ్మో, డాడీకి డాడీకి
అందుకే అందుకే ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఏం చేయదులే.
పీకేస్తా. No, no, Mama. Right.
అయ్యో, నేను పడిపోతావు ఇంకా చాలులే.
ఇది ఉతికిందారా?